హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం ప్రీవియస్ వీడియోలో పిల్లలకు ఝాగుణితం నేర్పించాం కదండి. మరి ఈరోజు మనము టాగుణితం పిల్లలకు నేర్పిద్దాం. ఓకేనా అండి? గుణింతము టా. టా గుణింతము ఎలా చదవాలి, ఎలా రాయాలి, ఈ విషయం గురించి ఈరోజు మనము తెలుసుకుందామండి. ఓకేనా? టా. టాకు దీర్ఘమిస్తే టా, టా గుడిస్తే టి, టా గుడి దీర్ఘమిస్తే టీ, టీ, టా కొమ్మిస్తే టు, టా కొమ్ము దీర్ఘమిస్తే టు, టాకు రుత్వం ఇస్తే ట్రు, టాకు రుత్వం దీర్ఘమిస్తే ట్రూ, టాకేత్వం ఇస్తే టే, టాకేత్వం దీర్ఘమిస్తే టే, టా కింద ఐత్వం ఇస్తే టై, టాకోత్వం ఇస్తే టో, టాకోత్వం దీర్ఘం ఇస్తే టో, టాకౌత్వం ఇస్తే టౌ, టాకు సున్నా పెడితే టం, టాకు రెండు సున్నాలు పెడితే టహ. చూసారు కదండి, ఇది టాగుణింతం. పిల్లలకు మనం ఇలా పెట్టించాలి, స్లేట్ మీద పెట్టించి దిద్దించండి. ఓకేనా అండి? నెక్స్ట్ చదివించండి. చదవడం చాలా ఇంపార్టెంట్. దిద్దడం ఎంత ఇంపార్టెంటో దిద్దుకుంటూ చదవడం కూడా అంతే ఇంపార్టెంట్. టా, టాకు దీర్ఘమిస్తే టా. మనం చాలా దీర్ఘం తీస్తే వాళ్ళు కొంచెం తీస్తారు, అది గుర్తుపెట్టుకోండి. మనం టాకు దీర్ఘం ఇస్తే టా అన్నాం అనుకోండి, వాళ్ళు టాకు దీర్ఘం ఇస్తే టా అంటారు. కాబట్టి అలా కాకుండా మనం దీర్ఘం ఇచ్చి నేర్పిస్తే మన దాంట్లో వాళ్ళు హాఫ్ చేస్తారు. కాబట్టి మనం చాలా దీర్ఘం తీసి చదవడం నేర్పించాలి. టాగుడిస్తే టీ, టాగుడు దీర్ఘం ఇస్తే టీ, టాకొమ్మిస్తే టు, టాకొం దీర్ఘం ఇస్తే టు, టాకృత్వం ఇస్తే ట్రు, టాకృత్వం దీర్ఘం ఇస్తే ట్రూ, టాకేత్వం ఇస్తే టే, టాకేత్వం దీర్ఘం ఇస్తే టే, టాకింద ఐత్వం ఇస్తే టై, టాకోత్వం ఇస్తే టో, టాకోత్వం దీర్ఘం ఇస్తే టో, టాకౌత్వం ఇస్తే టౌ, టాకు సున్నా పెడితే టం, టాకు రెండు సున్నాలు పెడితే టహా. ఓకేనా అండి? మరి ఇలా పిల్లలకు చదవడం నేర్పించండి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. టా, టాకు దీర్ఘం ఇస్తే టా, టాగుడిస్తే టీ, టాకుడు దీర్ఘం ఇస్తే టీ, టాకొమ్మిస్తే టు, టాకొం దీర్ఘం ఇస్తే టు, టాకృత్వం ఇస్తే ట్రు, టాకృత్వం దీర్ఘం ఇస్తే ట్రూ, టాకేత్వం ఇస్తే టే, టాకేత్వం దీర్ఘం ఇస్తే టే, టా కింద ఐత్వం ఇస్తే టై, టాకోత్వం ఇస్తే టో, టాకోత్వం దీర్ఘం ఇస్తే టో, టాకోత్వం ఇస్తే టౌ, టాకు సున్నా పెడితే టం, టాకు రెండు సున్నాలు పెడితే టహ, టహ. అయితే ఇక్కడ ఇక్కడ మనము పిల్లలకు ఇది ఈ రెండు అక్షరాలను ఏ విధంగా అంటే పిల్లలు కన్ఫ్యూజ్ కావచ్చు. టాకేత్వం పైన ఇస్తారు ఇలా. కొంతమంది పిల్లలు ఇలా మిస్టేక్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా కాకుండా ఇది చెప్పండి, ఇక్కడ ఇలా ఉంటుంది ఈ మూడు అక్షరాలు. నెక్స్ట్ వచ్చేసి వీటితో ఏవైనా పదాలు మనమే వాళ్ళకి ఈ గుణింతం చెప్పేటప్పుడు ఇప్పుడు టీకా, పిల్లలకు టీకా వేస్తారు కదండి. టాకుడు దీర్ఘం ఇస్తే టీ, కాకు దీర్ఘం ఇస్తే కా, టీకా. ఇది. నెక్స్ట్ టమాటా, టా మాకు దీర్ఘం ఇస్తే మా, టా, టమాటా. నెక్స్ట్ టై, పిల్లలు టై పెట్టుకుంటారు కదండి. తెలుగులో ఎలా రాయాలి అంటే టై అంతే, టా కింద ఇస్తే టై అంతే. నెక్స్ట్ టోపీ, టాకుతుంది పిల్లలు పెట్టుకుంటారు కదా ఇప్పుడు సమ్మరు, పిల్లలు క్యాప్స్ పెట్టుకుంటారు, క్యాప్ని ఏమంటారు? టోపీ అంటారు. టాకుతం దీర్ఘం ఇస్తే టో, పగుడిస్తే పి, టోపీ. ఓకేనా అండి. టౌ, టౌను, టాకౌతం ఇస్తే టౌ, నాకు ఇస్తే ను, టౌను అంటే సిటీ. టౌన్లో ఉంటామండి అంటారు కదండి, సిటీ. టౌను అంటే సిటీ. ఇక్కడ రాస్తారు టౌను. ఇలా పిల్లలకు వచ్చే పదాలు అంటే మనం గుణింతం ఏదైతే నేర్పిస్తామో దాంతో కొన్ని పదాలు నేర్పిస్తే పిల్లలు ఈజీగా గుర్తుపెట్టుకుంటారు. ఓకేనా అండి. మరి ఈ విధంగా టా గుణింతాన్ని పిల్లలకు నేర్ నేర్పించండి. చదవడము, రాయడము రెండు పిల్లలకు ఖచ్చితంగా నేర్పించండి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే పిల్లలను ఏ ఒక్కొక్క అక్షరం ఇచ్చి అంటే ఇలా రాయండి.
సంబంధించి చిట్టీని డెఫినెట్లీ
ఇది ఏం అక్షరము, నెక్స్ట్ ఇది ఏం అక్షరము, ఇలా అడగండి పిల్లల చేత. అలా అడిగితే వాళ్ళకు వస్తున్నాయా లేదా అనేది కూడా తెలుసుకోవాలి. మనం ఎంతకీ మనము చదువుకుంటూ మనమును నేర్పించుకుంటూ వెళ్ళడమే కాదండి, వాళ్ళని మధ్య మధ్యలో టెస్ట్ చేయాలి, వాళ్ళకు వస్తున్నాయా లేదా. ఎందుకంటే అలా రానప్పుడు మనము డైలీ ఒకటి నేర్పించుకుంటూ వెళ్తే దాంతో ప్రయోజనం అనేది ఉండదు, నో యూజ్ కదండి. కాబట్టి ఖచ్చితంగా పిల్లలకు ఈ గుర్తుపడుతున్నారా లేదా ఎక్కడ పడితే అక్కడ అడగండి. ఏ ఒక్కొక్క లెటరే మధ్య మధ్యలో ఈ తీసి ఇదేంటి ఇదేంటి అని చేయాలి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకు డిక్టేషన్ కూడా చెప్పండి. ఓకేనా అండి? గుణింతాలలో మరి డిక్టేషన్ ఎలా ఏ, ఏ విధంగా చెప్తారు అంటే టా, మీరు ఒక ఐదు వర్డ్స్ లేదంటే సారీ వర్డ్స్ కాదు లెటర్స్, ఒక పది లెటర్లు తీసుకోండి, అక్షరాలు పది గుణింతాలలో తీసుకోండి, ఒక ఐదు తీసుకోండి. తీసుకొని మీరు డిక్టేషన్ చెప్పండి. డిక్టేషన్ ఎలా? టా అన్నారనుకోండి, ఇలా రాయాలి. టూ ఇలా. అంటే పిల్లలు ఎలా రాస్తే, ఎలా మనం చెప్తే దాన్ని విని మన సౌండ్ని విని రాసేటట్టుగా ఉండాలి పిల్లలు. ఓకేనా అండి? మన సౌండ్ విని మనం దీర్ఘం తీస్తున్నామా దీర్ఘం తీయట్లేదా, ఈ రెండు విషయాలు పిల్లల మైండ్లో కనుక ఉంటే పిల్లలు ఈజీగా ఇవి నేర్చుకుంటారు. ఇంకా ఒక్క గుణింతం వస్తే అన్ని గుణింతాలు వచ్చినట్టే పిల్లలకు. ఓకేనా అండి? మరి ఈ విధంగా టా గుణింతం పిల్లలకు నేర్పించండి. మరి నాకు అంటే నేను చెప్పే విధానము పిల్లలకి మరి ఈజీగానే ఉంటుంది. నేను నేను అలానే చెప్తున్నానని నేను అనుకుంటున్నాను. మరి ఇది మీకు గనక నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.